ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇంకా ఇలా ప్రశ్నించసాగాడు. మహాధనుష్కుడు, వీరుడు, మద్రరాజు, రతికశ్రేష్ఠుడు, బలిష్ఠుడు, యుద్ధశోభితుడైన శల్యుడు తన సారథ్యములో హతుడైన కర్ణుణ్ణి చూసి ఏమన్నాడు? యుద్ధంలో దుర్జయులైన యోధులు అందరూ హతుడైన కర్ణుణ్ణి చూసి ఏమన్నారు? ఇంకా భూమండలం మీద యుద్ధం చేయటానికి వచ్చిన రాజులు కర్ణుడు వధింపబడటం చూసి ఏ మాటలు పలికారు? రతిక శ్రేష్ఠుడు, నరోత్తముడు, వీరుడు అయిన ద్రోణుడు నేలకూలగా సేనాభాగాల ముందు ఏ ఏ వీరులు ఉన్నారు? సంజయ, రతిక శ్రేష్ఠుడు, మద్రరాజు అయిన శల్యుడు కర్ణుని రథసారథ్యములో ఎలా నియుక్తుడయ్యాడు నాకు తెలుపుము. యుద్ధం చేస్తున్న సూతపుత్రుణ్ణి కుడి రథచక్రాన్ని ఎవరు రక్షించారు? ఎడమ చక్రాన్ని ఎవరు రక్షించారు? ఆ వీరుని వెనుక వైపు ఎవరెవరు ఉన్నారు? కర్ణుని వదలకుండా చివరిదాకా ఉన్న వీరులు ఎవరు? ఏ క్షుద్రులు పారిపోయారు? మీరు అందరూ కలిసి ఉండగా మహారథుడైన కర్ణుడు ఎలా వధింపబడ్డాడు? సంజయ, మహారథులు స్వయంగా శూరులు అయిన పాండవులు మేఘాలు వర్షధారలను వలె బాణవర్షాలను సృష్టిస్తూ ముందరికి వస్తుంటే మహత్తర బాణశ్రేష్టము దివ్యము అయిన ఆ కర్ణుడి సర్పముఖ అస్త్రం ఎలా వ్యర్థమైందో నాకు చెప్పవలసినది. సంజయ, నా ఈ సైన్యం ఉత్కర్ష ఉత్సాహం ఉడికిపోయాయి. నా సేనలో ముఖ్యుడైన వీరుడు వధింపబడ్డాక ఇంకా ఏమీ మిగలదని నాకు అనిపిస్తున్నది. విలుకాండ్రలో శ్రేష్ఠులు, నా కోసం జీవితాన్ని త్యజించిన భీష్మ ద్రోణులు నేలకూలిన మాట విన్న తర్వాత నా జీవితం వల్ల ఇంకా ఏం ప్రయోజనం ఉంటుంది? 10,000 ఏనుగులతో సమానమైన బాహుబలం గల కర్ణుణ్ణి పాండవులు వధించారు అని మాటి మాటికి విని నేను సహించలేకపోతున్నాను. సంజయ, ద్రోణుడు నేలకూలాక వీరులైన కౌరవులకు పాండవులకు యుద్ధం ఎలా జరిగిందో నాకు తెలుపవలసింది. కర్ణుడు కుంతి కుమారులతో యుద్ధం ఎలా సమకూర్చాడో, శత్రునాశకుడైన అతడు యుద్ధరంగంలో ఎలా వధింపబడ్డాడో నాకు చెప్పవలసింది. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున ధృతరాష్ట్ర ప్రశ్నలు అను 9వ అధ్యాయము.